చిన్న చిన్న సరదాల కోసం ప్రాణాల మీదకు తెచ్చుకొని కొంతమంది ప్రాణాలు తీసుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇటువంటి సంఘటనల వల్ల కుటుంబం మొత్తం కూడా సఫర్ అయ్యి విషాద ఛాయ అయితే అమ్ముకొని తమ కుటుంబీకులు కూడా ప్రాణాలు పోయే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటువంటి సంఘటనే భీమవరంలోని బలుసుమూడి గ్రామంలో అయితే చోటు చేసుకుంది. భర్త సుబ్బారావు తనను షాపింగ్కి తీసుకెళ్ళలేదని చెప్పి భర్త మీద కోపగించిన లక్ష్మి కూల్ డ్రింక్లో ఎలుకల మందు కలుపుకొని తాగేసి నిద్రించింది. అయితే వీరిద్దరికీ కూడా ఇద్దరు కుమారులు. అయితే ఒక 5 సంవత్సరాల కుమారుడు తన తల్లి సగం తాగి పక్కన పెట్టిన కూల్ డ్రింక్ని తను ఆడుకుంటూ కూడా తెలియక ఆ ఏదైతే ఎలుకల మందు కలిపిన కూల్ డ్రింక్ ఉందో మెహర్ కాంత్ ఎవరైతే ఉన్నారో 5 ఏళ్ల కుమారుడైతే తను ఆ కూల్ డ్రింక్ను తాగి నిద్రించాడు. అయితే ఉదయం లెగిసేటప్పటికీ కూడా విపరీతమైన వాంతులు రావడంతో తల్లిదండ్రులు తనను హాస్పిటల్ తీసుకెళ్ళగా అప్పటికే ఎలుకల మందును తాగాడని గుర్తించిన వైద్యులు మెరుగైన వైద్యం కోసం ఏలూరు హాస్పిటల్కి అయితే తరలించారు. అయితే బాలుడు అప్పటికే విగతజీవిగా మృతి చెందిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే తల్లిదండ్రులు లబోదిమో ఉన్నప్పటికీ కూడా ప్రయోజనం లేని పరిస్థితి. అయితే వీరిద్దరూ ఎవరైతే సుబ్బారావు లక్ష్మి ఉన్నారో కృష్ణా జిల్లా చల్లపల్లి నుంచి కూడా రీసెంట్గా ఇటు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వచ్చి వ్యాపార నిమిత్తం స్థానికంగా స్థిరపడిన పరిస్థితి ఉంది. వీరికి ఇద్దరు కుమారులు. అయితే ఈ షాపింగ్కి తీసుకెళ్ళలేదని చెప్పి భర్త మీద కోపగించి తను ఎలుకల మందిని కూల్ డ్రింక్లో కలుపుకొని ప్రాణాలు తీసుకునే ప్రయత్నం చేసింది. అయితే సగం తాగి పక్కన పెట్టిన ఆ కూల్ డ్రింక్ని అభం శుభం తెలియని 5 ఏళ్ల చిన్నారి కాంత్ అయితే తాగేసి ప్రాణాలను విడిచిన పరిస్థితి అయితే పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో అయితే నెలకొంది. దీంతో ఆ చుట్టుపక్కలంతా కూడా విషాద ఛాయలు అయితే అలుముకున్న పరిస్థితి అయితే ఏర్పడింది.